Hi friends, creators by Dhanush ఛానల్ను చూస్తున్న వ్యూవర్స్కి నా వందనాలు. ఈరోజు నేను ఒక లాంగ్ వీడియోలో ఆదివారం సరదా ముచ్చట్లు అని ఒక ప్రోగ్రాం చేయాలి అనుకున్నాను. దీని గురించి ఈరోజు నేను వివరిస్తున్నా. మన చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ పొడుపు కథలు ఇలా ఎన్నో చిట్టి చిట్టి కథలు చెప్పుకుంటూ మనం అందరం విన్నాము. ఇలా ఈ రోజుల్లో మన పిల్లలకు ఎవరు చెప్పలేకపోవడానికి మన జాబుల పరంగా ఉండవచ్చు. ఈరోజు నేను కొన్ని చిన్న పొడుపు కథలు అడుగుదామని మీ ముందుకు వస్తున్నాను. చిన్నప్పుడు ఆరు బయట మంచం వేసుకొని అందరూ కూర్చున్నాక అమ్మమ్మలు, తాతయ్యలు పొడుపు కథలు చెప్పేవారు. ఎవరు జవాబు చెబుతారా అని ఒక పోటీలా ఫీల్ అయ్యేవాళ్ళం. ఈ మధ్య అలాంటివి ఏమీ కనిపించలేకపోవడం. అందుకే ఒక్కసారి ఈ పొడుపు కథలు చూడండి. నేను మీ పాత రోజులను గుర్తు వస్తాయని అనుకుంటున్నాను. ఎవరు జవాబు చెబుతారో చూద్దాం మరి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్. నామము ఉంది కానీ పూజారిని కాదు, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేను ఎవరిని? ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండవ క్వశ్చన్. అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? మళ్ళీ మరి ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా. అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? ఓకే, ఇది సెకండ్ క్వశ్చన్. ఆన్సర్ చెప్పగలుగుతారా? చూద్దాం మరి. థర్డ్ క్వశ్చన్. అరచేతి పట్టాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అరచేతి పట్టాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? Okay, third question complete. Answer కోసం వెయిటింగ్ చేస్తా. ఫోర్త్ క్వశ్చన్. చారెడు కుండలో మానెడు పగడాలు, నేను ఎవరిని? మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా మరి సమాధానం. మళ్ళీ రిపీట్ చేస్తున్నా. చారెడు కుండలో మానెడు పగడాలు, నేను ఎవరిని? ఓకే, మొదట చెప్పన నడుమ పుల్లన కొసకమ్మన, ఏమిటిది? మళ్ళీ రిపీట్ చేస్తున్నా. మొదట చెప్పన నడుమ పుల్లన కొసకమ్మన, ఏమిటది? ఓకే, ఈ 5 క్వశ్చన్లకు ఆన్సర్ చెప్తారని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ వీటికి ఆన్సర్లు కామెంట్ రూపంలో పెడతాను, ఓకేనా?
చిన్న చిన్న క్వశ్చన్లు అయిపోయినాయి కదా, ఇప్పుడు మనము చిన్న జాగ్రత్తలు తీసుకుందామా? చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొన్ని పాటిస్తే ఈ ఎండలకి కొంత ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. కుకుంబర్ ఫేస్ ప్యాక్ వేసవిలో మీ చర్మ రక్షణకి దోహదపడుతుంది. ఇలాగే రాత్రిపూట చందనం అరగతీసి రాత్రి పడుకునే ముందు ఫేస్ ప్యాక్ వేసుకోవటం, 15 నిమిషాల తర్వాత కడుక్కుంటే చర్మానికి ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు, పెద్దలకు, ఆఫీసు వెళ్ళే వాళ్ళకు అందరికీ ఉపయోగపడే కొన్ని చిట్కాలు ఇప్పుడు వివరిస్తున్నాను. గ్లూకోన్ డి వాటర్ మరియు సబ్జా గింజల వాటర్ ఇటువంటివి, మళ్ళీ కిస్మిస్, ఎండు ద్రాక్ష, మళ్ళీ ఎండు ఖర్జూరం, ఇలాగా చిన్న చిన్నవి మనకి అందుబాటులో ఉన్నవి దగ్గరగా పెట్టుకుంటే మనకి ఆకలి వేయకుండా, దాహం, నీరసం, మనం ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వలన మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఓకేనా? ఓకేనండి. మరి ఫర్ నెక్స్ట్ వీడియో ఏం చేయాలో చెప్తారని ఆశిస్తున్నాను. Okay, bye friends.
ఆగండి ఆగండి, బాయ్ చెప్పానని వెళ్ళిపోకండి. నేను పొడుపు కథలు అడిగాను, అవి గుర్తుపెట్టుకొని మళ్ళీ నాకు ఆన్సర్ కామెంట్ రూపంలో రావాలి. మరి ఈ జాగ్రత్తలు పాటిస్తూ నేను అడిగిన క్వశ్చన్లని నాకు
కామెంట్ రూపంలో రావాలి మరి.